అబద్ధపు హామీలతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు అన్నారు. చందుర్తి మండల కేంద్రంలో ఆదివారం కరీంనగర్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ కు మద్దతుగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మార్పు చేస్తామంటే ప్రజలు నమ్మి మోసపోయారన్నారు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇరవై నాలుగు గంటల కరెంటు ఉండేదని, ఇప్పుడు కరెంటు కోతలు తలెత్తుతున్నాయన్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలో కేసీఆర్ కిట్లు కూడా ఇవ్వడం లేదని, గ్రామాల్లో తాగునీటి సాగునీటి కష్టాలు తలెత్తుతున్నాయన్నారు. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ కూడా రావడం లేదని, కాంగ్రెస్ పాలనలో నిత్యావసర ధరలు కూడా తీవ్రంగా పెరిగాయని అన్నారు. ఆరు గ్యారంటీల పేరుతో ప్రజలను మోసం చేశారని గుర్తు చేశారని, రైతులకు రెండు లక్షల రుణమాఫీపై మాట తప్పారని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దేవుళ్లపై ఒట్టు వేసి మరో నాటకానికి తెరదింపుతున్నారన్నారు. వినోద్ కుమార్ ను గెలిపిస్తే ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందుతుందన్నారు. బండి సంజయ్ ఐదేళ్లలో ఎలాంటి అభివృద్ధి చేయలేదన్నారు. ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ మాట్లాడుతూ కరీంనగర్ మనోహరాబాద్ రైల్వే లైన్ కు కృషి చేశానన్నారు. బీజేపీ ఎన్నడూ రైతుల కోసం ఆలోచించిన పాపాన పోలేదని, ఎంపీగా గెలిపిస్తే కరీంనగర్ మరింత అభివృద్ధి చేసి చూపిస్తానన్నారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
పాత్ర పోషించినటువంటి మన అన్న.
ఆలోచించండి. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మార్పు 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 అన్నారు, మీకంటే మంచిగా చేస్తాము అన్నారు. మీరు కూడా ఆశపడ్డారు, సరే కేసీఆర్ పదేళ్ళు చేసిండు కదా, వీళ్ళు ఇంకేదో మంచిగా చేస్తామంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు, మార్పు అంటున్నారు, మంచిగా చేస్తామంటున్నారు అని మీరు ఓట్లు వేసిండ్రు. మరి ఏం మార్పు వచ్చింది చెల్లె? వచ్చింది, మార్పు అయితే వచ్చింది. కేసీఆర్ ఉండంగా బాయికాడ ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తుండే, కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక మాత్రం ఇలా పదకొండు పన్నెండు గంటల కరెంట్ అయితే వస్తున్నది. మార్పు అంటే కరెంటు తగ్గింది. కాంగ్రెస్ వచ్చింది, మళ్ళీ కాలిపోయే మోటార్లు స్టార్ట్ అయినాయి. ప్రతి ఊర్లో రెండు వందల మోటార్లు ఉంటే వంద మోటార్లు కాలినాయి. కేసీఆర్ ఉండంగా ఒక్క కరెంటు మోటార్ కాలకపోతుండే. కాంగ్రెస్ వచ్చింది, మళ్ళీ మోటార్లు కాలుడు చాలైంది. ఒక్క మోటార్ కాలితే పదివేల రూపాయల ఆర్థిక భారం రైతుల మీద పడ్డది. మరి మార్పు అంటే ఏంటిది? ఇంటికాడ అర్ధగంట గంట కరెంటు తీసేస్తున్న ఎండాకాలం, బాయిల కాడ కాలిపోయే మోటార్లు, దొంగ రాత్రి వచ్చే కరెంట్ వచ్చింది. మార్పు అంటే వచ్చింది. ఏం మార్పు వచ్చిందంటే సర్కారు దవాఖాన్లలో కేసీఆర్ కిట్లు మాత్రం బంద్ అయినాయి. కేసీఆర్ ఉండంగా మీ బిడ్డ కాన్పు చేసి కడుపు నిండా అన్నం పెట్టి కేసీఆర్ కిట్ ఇచ్చి తల్లిని పిల్లని తెచ్చి రుద్రంగి కాడ ఇంటికాడ దించిపోయింది. కానీ కాంగ్రెస్ వచ్చింది, కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది.
కేసీఆర్ ఉండగా అక్క చెల్లెళ్ళు బిందెలు పట్టుకొని రోడ్డు మీదకి రాకుండా ఇంట్లో నల్ల తిప్పితే నీళ్ళు ఇచ్చేటట్టు చేసిండు. కాంగ్రెస్ వచ్చింది, మళ్ళా మంచినీళ్ళ కష్టాలు అయితే మొదలైనవి. మార్పు అంటే మంచినీళ్ళ కష్టాలు, సాగునీటి కష్టాలు, కరెంటు కష్టాలు, దవాఖాన పోతే కష్టాలు. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి. కేసీఆర్ ఉండగా మీరు ఆడవిళ్ళ పెళ్లి పెట్టుకుంటే మా రమేష్ అన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీకు లక్ష రూపాయల చెక్కు మీ చేతుల్లో పెట్టిండు ఆడవిళ్ళ పెళ్లికి. కానీ ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారు? ఏ లక్షకు తులం బంగారం కల్పిస్తామన్నారు. దాని పరిస్థితి వచ్చింది. మార్పు అంటే ఏమొచ్చిందిరా నాయన అంటే కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు కూడా రాని పరిస్థితి వచ్చింది. అదేందో ఏమో ఈ కాంగ్రెస్ వాళ్ళు కాలు పెట్టిన వాళ్ళ మొన్నటిదాకా యాభై వేలు ఉండే తులం బంగారం కాంగ్రెస్ వాడు వచ్చిన ఐదు నెలల్లో డెబ్బై ఐదు వేలు అయింది. అది అయిందా లేదా? వాడు తులం బంగారం ఎగబెట్టిండు, ధర మాత్రం ఇరవై ఐదు వేలు పెంచిండు. ఇగో ఇది కాంగ్రెస్ వాళ్ళు మార్పు తెచ్చిండ్రు. మార్పు అంటే ఇవాళ కందిపప్పు నూట డెబ్బై రూపాయలు చేసిండ్రు, సిమెంట్ బస్తా అరవై రూపాయలు చేసిండ్రు, కంకర పెరిగింది, సలాక పెరిగింది, సిమెంట్ పెరిగింది, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినాయి, బంగారం ధర కూడా పెరిగింది. మార్పు అంటే ధరలు పెంచడంలో మార్పు తెచ్చిండు కాంగ్రెస్ వాళ్ళు.